నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. నార్త్ ఇండియాలో పసుపు కోసం డిమాండ్ నెలకొనే అవకాశం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ మే నెలలలో పసుపు ఎగుమతులు గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఎనిమిది పాయింట్ మూడు ఏడు శాతం పెరిగి ముప్పై నాలుగు వేల నూట అరవై రెండు టన్నులకు చేరాయి. ఆగస్టు చివరి నుండి సెప్టెంబర్ చివరి వరకు దేశంలో పసుపు కొనుగోళ్లు జోరందుకున్నాయి. ఈ ఏడాది సెప్టెంబర్ చివరి వారం నుండి దేవీ నవరాత్రి ఉత్సవాల కోసం డిమాండ్ ప్రారంభం కానున్నది. అంతేకాకుండా దీపావళి పండుగ కోసం కూడా పసుపు కొనుగోళ్లు స్వల్పంగా పెరగగలవు. ఎన్సిడెక్స్ వద్ద గత సోమవారం ఆగస్టు వాయిదా పన్నెండు వేల ఐదు వందలుతో ప్రారంభమై శుక్రవారం అదే ధరతో ముగిసింది. అక్టోబర్ వాయిదా సోమవారం పదమూడు నాలుగు వందల నలభైతో ప్రారంభమై శుక్రవారం నాటికి యాభై రెండు తగ్గి పదమూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది. డిసెంబర్ వాయిదా నూట అరవై రెండు వృద్ధి చెంది పదమూడు వేల ఆరు వందల డెబ్బై ఆరు వద్ద స్థిరపడింది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం నాలుగు వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు పన్నెండు వేలు నుండి పదమూడు వేలు, దుంపలు పదివేల ఐదు వందలు నుండి పదకొండు వేల రెండు వందలు, కొమ్ములు పాలిష్ సరుకు పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, దుంపలు పన్నెండు ఎనిమిది వందలు నుండి పదమూడు వేలు. వరంగల్లో కొమ్ములు దుంపలు పదివేల ఐదు వందలు నుండి పదివేల ఎనిమిది వందలు, దుంపలు పదివేల రెండు వందలు నుండి పదివేల ఐదు వందలు. కేసముద్రం మార్కెట్లో కొమ్ములు దుంపలు పదివేలు నుండి పదివేల ఆరు వందల యాభై. సదాశివపేట, వికారాబాద్, మర్పల్లి ప్రాంతాలలో కొమ్ములు దుంపలు పదివేల ఐదు వందలు నుండి పదివేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని హింగోళిలో ఏడు వేల బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు పదకొండు రెండు వందలు నుండి పన్నెండు వేలు, దుంపలు పదివేల ఎనిమిది వందలు నుండి పదకొండు వేల రెండు వందలు. నాందేడ్లో నాలుగు వేల బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు పదివేల ఐదు వందలు నుండి పదకొండు వేల ఐదు వందలు, దుంపలు పదివేల నాలుగు వందలు నుండి పదకొండు వేలు. సాంగ్లీలో వెయ్యి బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, దుంపలు పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్లో పదిహేను వేల బస్తాల రాకపై కొమ్ములు తొమ్మిది వేల ఆరు వందల అరవై ఆరు నుండి పదమూడు ఏడు వందల తొంభై ఒక్క, దుంపలు ఎనిమిది వేల ఏడు వందల తొమ్మిది నుండి పన్నెండు వేల ఎనిమిది. పెరుందురేలో నాలుగు వేల బస్తాల రాకపై కొమ్ములు తొమ్మిది వేల మూడు వందల తొమ్మిది నుండి పదమూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, దుంపలు ఎనిమిది వేల నూట యాభై నుండి పదకొండు వేల ఆరు వందల యాభై తొమ్మిది. గోబిచెట్టిపాలయంలో రెండు వందలు బస్తాల రాకపై కొమ్ములు పన్నెండు వేల ఆరు వందలు నుండి పన్నెండు వేల ఆరు వందల పన్నెండు, దుంపలు పదకొండు వేల ఆరు వందల నలభై రెండు నుండి పదకొండు వేల ఏడు వందలు మరియు ఒడిస్సాలోని బరంపురంలో ఏడు వందలు బస్తాల రాకపై కొమ్ములు పదకొండు వేల ఐదు వందలు, పాలిష్ సరుకు కొమ్ములు పన్నెండు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.